హాయ్ అండి, సమ్మర్ స్పెషల్ ఆవకాయ కదండి. ఆవకాయ అయితే పెడుతున్నామండి, రెడీ అయిపోయాం మేమైతే. ఈ సమ్మర్లోని తీపి ఆవకాయ అయితే పెడుతున్నారండి, మా అత్తగారు పెడుతున్నారు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ముక్కలు అయితే కట్ చేసేసి నీట్గా తుడిచేసి పసుపు 2 స్పూన్స్, గడ్డుప్పు వేసి 24 గంటలు అండి నానబెట్టుకోవాలి మనము. ఇదంతా ఊరిన తర్వాత వాటర్ వస్తుంది, వాటర్ మనం తీసేయాలి. ఫుల్గా తీసిన తర్వాత ఆవపిండి పావు కేజీ, గ్లాసుడు కారం, కేజీ బెల్లం, అర కేజీ పంచదార, ఎల్లుల్లిపాయలు 2 స్పూన్స్ మెంతులు వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత మనం ముక్కల్ని ఊరేసాం కదండి, అది వాటర్ తీసిన తర్వాత ఈ కారంలోని వేసుకోవాలండి. వేసిన తర్వాత అది ఇది మొత్తం కలిపేయాలండి. కలిపేసి చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఈజీ మెథడ్లోనండి. మా అత్తగారు ప్రతి ఇయర్ చేస్తారు, 1 ఇయర్ అయితే ఉంటుందండి. ఇగోండి బకెట్కి ఎత్తేసిన తర్వాత 2 గ్లాసెస్ మనం కారం వేసాం కదండి, అదే గ్లాస్తో నువ్వుల నూనె వేసుకుంటున్నాం అండి. 2 గ్లాసెస్ అయితే వేసుకొని మనం చక్కగా ఉంచేసి మళ్ళీ 5th day రోజు అండి చూపిస్తాను చూడండి. ఇగోండి 5th day రోజు అనమాట ఇది. వేసి కలిపేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ 9th day రోజు మళ్ళీ కలుపుకోవాలండి. ఏంటంటే ఎండబెట్టింది అయితే థిక్నెస్ వస్తుందండి గ్రేవీ, కొంచెం కొంచెం వాటర్ లాగా ఉంటుంది. మన 9th డేస్కి మళ్ళీ మనకి సెట్ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా యమ్మీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీ అండి. ప్రతి ఇయర్ అండి మా అత్తగారు బాగా పెడతారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే Like, Share, సబ్స్క్రైబ్ చేయండి.